నమస్తే అండి. బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడులు, భారతదేశంలో ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలకు కూడా హిందువులు ఓట్లేస్తారు అని బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందూ దేవాలయపై దేవాలయాలపైన దాడులను కానీ, అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లను కానీ వాటి గురించి ఒక్క వ్యక్తి కూడా మాట్లాడట్లా. ఒకే ఒక వ్యక్తి pawankalyan గారు మాట్లాడుతున్నారు. చాలా దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, చాలా భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి బంగ్లాదేశ్లో. బంగ్లాదేశ్ ఏర్పడటానికి ప్రధానమైనటువంటి కారణం ఆ రోజు భారతదేశం యొక్క ఆర్మీ, మన మన యొక్క సైన్యం యొక్క త్యాగాలతో బంగ్లాదేశ్ అనేది ఒక దేశంగా ఏర్పడింది. వాళ్ళకి అవన్నీ ఏం గుర్తులేవు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మైనార్టీలు ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళపైన దాడులకు తెగబడుతున్నారు. దీనిపైన ఎవరు మాట్లాడట్లేదు. మరి హిందువుల్లో ఐక్యత లేకపోతే ఆ ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో కూడా హిందువులు మైనార్టీలే కదా మన దేశంలో తప్పించి. అలాంటప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులపైన దాడులు జరుగుతున్నప్పుడు మనం స్పందించకపోతే ఎట్లా? ఎందుకింత నిర్లిప్తత, ఎందుకింత నిరాసక్తత? ఏదైనా ఇబ్బంది మనకు జరిగితేనే జరిగినట్ట, మన తోటి వాళ్ళకి ఇబ్బందులు జరిగితే జరిగినట్టు కాదా? ఎందుకు రాజకీయ పార్టీలు స్పందించట్లేదు, ఎందుకు ప్రజలు స్పందించట్లేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేసినటువంటిది మనం గమనించవచ్చు ఈరోజు. వాస్తవంగా ఏంటంటే అక్కడ సెక్యులర్ అనే పదాన్ని కూడా తీసేయాలా కాన్స్టిట్యూషన్లో. తొంభై శాతం మంది ముస్లిమ్స్ ఉంటే సెక్యులర్ దేశంగా ఎలా ఉంటుంది, ఇది ఇస్లాం దేశంగానే ఉండాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పాలకులు ప్రకటిస్తున్నటువంటిది. మరి భారతదేశంలో కూడా ఎనభై శాతం మంది హిందువులే ఉన్నారు కదా, మరి ఇక్కడ సెక్యులర్ అనే పదం ఉంది, మైనార్టీలకు రక్షణ ఉంది. ఇక్కడ మరి మైనార్టీకి ఏ చిన్న సంఘటన జరిగినా దేశం మొత్తం ఏకమై దాన్ని ఖండిస్తూ ఉంది. మరి భారతదేశం మిగతా దేశాలకు ఆదర్శం కావాలి కదా. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలపైన భారతదేశంలో మైనార్టీలైనటువంటి ముస్లిమ్స్ కానీ సిక్కులు కానీ వీళ్ళకి ఎంత గౌరవం ఉంది, ఎంత ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి హక్కులు వాళ్ళకి లభిస్తున్నాయి, వాళ్ళకి ఎంత ప్రొటెక్షన్ ఉంది. మరి అదేవిధంగా ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి హిందువులకు కూడా అదే ఉండాలి కదా. బంగ్లాదేశ్లో, ప్రత్యేకంగా బంగ్లాదేశ్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి దేవాలయాలపైన అక్కడ ఉన్నటువంటి వీళ్ళపైన జరిగేటువంటి దాడులు, అక్కడ ఇస్కాన్ టెంపుల్కి సంబంధించినటువంటి ఒక పూజారిని అరెస్ట్ చేయటం, దానిపైన గొడవలు జరగటం, ఆ గొడవల్లో ఒక లాయర్ కూడా చనిపోవటం, ఇవన్నీ కూడా జరిగినటువంటి సంఘటనల నేపథ్యంలో మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిట్ట చక్కదిద్దటానికి మరి మోడీ గారు ప్రయత్నం చేయాలి. లేకపోతే మిగతా ప్రపంచ దేశాలు కూడా పాక్ బంగ్లాదేశ్లో హిందువులకు రక్షణ కల్పించడానికి పూనుకోవాలి కదా. మరి ఎందుకని ఈ విషయం పైన మాట్లాడటానికి రాజకీయ పార్టీలు ఎందుకు వెనక్కి తగ్గుతున్నాయి? హిందువుల గురించి మాట్లాడితే మిగతా మైనార్టీల ఓట్లు పోతాయనా? అంటే హిందువులందరూ కూడా ఓట్లు వేస్తున్నారు కదా ఈ రాజకీయ పార్టీలు అన్నింటి కూడా. ఒక్క రాజకీయ నాయకుడు మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు, మిగతా రాజకీయ పార్టీల నాయకులు ఎందుకు మాట్లాడరు? అంటే దేశంలో ఉండేటువంటి లౌకిక పార్టీలు అని చెప్పుకునేటువంటి వాళ్ళు మరి హిందువులకి బంగ్లాదేశ్లో ఇబ్బంది జరుగుతోంది, దానిపైన చర్యలు తీసుకోవాలి, ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి కానీ, ఇలాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ చాలా ఉన్నాయి కదా. ప్రపంచ శాంతి నెలకొల్పడం కోసం కృషి చేసేటువంటి దేశాలు చా ఆర్గనైజేషన్ చాలా ఉన్నాయి కదా. మరి అవన్నీ ఎందుకని మాట్లాడట్లేదు? అవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. ప్రపంచంలో ఉండే ఆర్గనైజేషన్స్ కంటే దేశంలో ఉండేటువంటి రాజకీయ పార్టీలు, మన దేశంలో ఉండేటువంటి రాజకీయ పార్టీలు అందరూ కూడా హిందువుల ఓట్లు వేయించుకున్న వాళ్ళే కదా. అందరూ హిందువుల యొక్క ఓట్లతోనే కదా గెలిచింది. గెలిచినా ఓడినా ఇక్కడ హిందువుల ఓట్లే కీలకం కదా. అలాంటప్పుడు హిందువులకు వేరే దేశాల్లో అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళు గళవిప్పి మాట్లాడకపోతే మరి ఆ పార్టీల్ని హిందువులు ఎలా హక్కును చేర్చుకుంటున్నారు, ఆ పార్టీలను ఎలా ఆదరిస్తున్నారు అనే విషయాలు కూడా వస్తాయి. ఎందుకంటే సెక్యులరిజం అంటే మైనార్టీల హక్కులను రక్షించడమే కాదు, మెజారిటీ ప్రజల యొక్క హక్కులను కూడా రక్షించేటమే సెక్యులరిజం. అదే కదా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. మరి ఆ విధంగా మరి జరగకపోవడానికి కారణాలు ఏంటి, దానికి పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆవేదన కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక్క వ్యక్తి గలవిప్పితే దానివల్ల వచ్చేది ఏం లేదు. అందరూ గలవిప్పాలి, అందరిలో ఐక్యత రావాలి, సమైక్యంగా ఉండాలి. అలాంటప్పుడే కొంత ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశంలో ఇలాంటి నినాదం ఉంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, వాళ్ళ హక్కులను కూడా రక్షించాలి అంటే వాయిస్ పెంచాలి కదా. అందరూ కలిసి గొంతెత్తితేనే ఆ గొంతుకు విలువ ఉంటుంది. అందరూ గొంతు అందరూ మౌనంగా ఉంటే అక్కడ జరగాల్సినటువంటి అకృత్యాలు, అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. మరి దీనిపైన స్పందించ మరి ఎవరు స్పందించకపోవడం అనేది నిజంగా విడ్డూరంగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.